Tollywood star hero Nandamuri Balakrishna గురించి తెలియని వారుండరు. ఆయన నటన, డైలాగ్ డెలివరీకి చిన్నపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఫ్యాన్సే. ఆయన సినిమా అంటే థియేటర్లో హౌస్ఫుల్స్ కావాల్సిందే. బాలయ్య సినిమా అంటే మినిమం ఎంటర్టైన్మెంట్ గ్యారంటీ అనే ధీమా ప్రేక్షకుల్లో ఉంటుంది. అలా ఇప్పటికే దాదాపు వందకు పైగా సినిమాలు చేసిన ఆయన చిత్ర పరిశ్రమల్లో అడుగుపెట్టి ఈ ఏడాదితో యాభై ఏళ్లు పూర్తవుతుంది. బాలకృష్ణ సినీ ఇండస్ట్రీలో అరంగేట్రం చేసి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పైతో యాభై ఏళ్లు అవుతుంది. ఆయన నటించిన తొలి సినిమా తాతమ్మ కల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ముప్పైన రిలీజ్ అయింది. ఈ సినిమాకు ఆయన తండ్రి స్వర్గీయ ఎన్టీఆర్ దర్శకత్వం వహించారు. ఈ నేపథ్యంలో బాలయ్య సినీ ప్రయాణంలో కళారంగానికి చేరి చేసిన కృషి, సేవలకు గాను తెలుగు ఇండస్ట్రీ ఆయనను ఈ ఏడాది సెప్టెంబర్ ఒకటో తేదీన ఘనంగా సన్మానించాలని నిర్ణయించింది. ఈ మేరకు సన్మాన వేడుకకు అంగీకారం తెలపాల్సిందిగా ఇండస్ట్రీ మెంబర్లు తాజాగా బాలకృష్ణను కలిసి విజ్ఞప్తి చేశారు. దీనికి బాలయ్య అంగీకరించారు. యాభై ఏళ్ల సుదీర్ఘ ప్రయాణంలో బాలయ్య హీరోగా నూట ఎనిమిది సినిమాలు చేశారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.